ఇంకొకటి లేదు. తనని పొడుస్తున్న కత్తి నారాయణుడు, కొడుతున్న గద నారాయణుడు, తనని కిందకి దొర్లించేస్తే పర్వతం నారాయణుడు, బాణం వేస్తున్నవాడు నారాయణుడు, నవరంధ్రములు మూసినవాడు నారాయణుడు. అంతా నారాయణుడైతే ఈ శరీరంలో ఇటువైపు భాగం ఇటువైపు భాగాన్ని ఎప్పుడైనా బాధిస్తుందా? ఈ చెయ్యి ఈ చేతిని కొడుతుందా? అంతా నారాయణమయంగా చూసిన వాడిని ఎవరు బాధిస్తారు? బాధించలేకపోయి. అందుకే పైగా తన్ను నిశాచరుల్ పొడవ దైత్యకుమారుడు మాటిమాటి కోపన్నగశాయి ఓ ధనుజ భంజన ఓ జగదీశ ఓ సర్వాపన్న శరణ్య అంచు నుతించు కాని. కత్తి పట్టుకొచ్చి ఇలా పొడి చేస్తుంటే కనీసం చేతులు అడ్డు పెట్టుకోడు. సంతోషంతో కత్తిలో కూడా శ్రీమన్నారాయణుణ్ణి చూస్తూ ఓ గోవింద, ఓ సర్వాపన్న శరణ్య, ఓ జగదీశ, ఓ శేషసాయి అని అరుస్తున్నాడు. కత్తులు పొడుస్తున్నారు, బాణాలు దింపుతున్నారు, అయినా పిల్లవాడు చచ్చిపోడు. ఎంత చిత్రం అంటే పారడు లేచి దిక్కులకు బాహువులొడ్డడు, బంధురాజిలో దూరడు, ఘోరకృత్యమని దూరడు తండ్రిని, మిత్రవర్గముంజీరడు, మాతృవర్గము వసించు సువర్ణ గృహంబులోని కిందారడు, కోపమునొందడు, తాపమొందడు, కావరేయనడు, కంటకింపడు. ఎంత విచిత్రం అంటే ప్రహ్లాద భక్తి. అంత బాధ పెడుతుంటే తండ్రి పారడు లేచి దిక్కులకు అటు ఇటు పారిపోడు. నిన్ను కొరడాలతో కొడతానని తీసుకొచ్చి నించోబెడితే ఎంతో సంతోషంగా నిలబడి గోవిందా ముకుంద శ్రీమన్నారాయణ కేశవ హరి అంటూ నించుంటున్నాడు. కనబడ్డవాడు కొరడా అన్నీ విష్ణువే. ఆ కొరడా పెట్టి కొడుతుంటే ఎంతో సంతోషంగా ముఖం వాడదు, పూర్ణచంద్రబింబంలా అలాగే ఉంది. అంత పరమభాగవతోత్తముడు ఇంత బాధ పెడుతున్నాడు తండ్రి. ఇన్ని చేస్తుంటే ఇన్ని తట్టుకుని పారడు లేచి దిక్కులకు కనీసం అటు ఇటు పరిగెత్తడు, బాహువులొడ్డడు, చేతులు ఇలా అడ్డు పెట్టుకోడు. మనం అలా పెడుతుంటే గబుక్కుని ఏ ఆవో కొమ్మిసిరింది అనుకోండి, ఇలా చెయ్యడ్డు పెడతాం. కనీసం కొడుతుంటే చెయ్యడ్డు పెట్టలేదు, శూలం పెట్టి పొడి చేస్తుంటే చేతులు అడ్డు పెట్టుకోలేదు. శ్రీ మహావిష్ణువు తగులుతున్నారు చేతి కనుకుని గోవిందా అన్నాడు. కాబట్టి బాహువులొడ్డడు, బంధురాజిలో దూరడు, తన బంధువుల దగ్గరికి పరిగెత్తుకుంటే వెళ్ళిపోడు. దూరడు తండ్రిని, నా తండ్రి ఇంత బాధ పెడుతున్నాడని తండ్రిని విమర్శించడు. మిత్రవర్గముంచీరడు, స్నేహితుల దగ్గరికి వెళ్ళి బాధపడ్డావు. మాతృసంఘము వసించు సువర్ణ గృహంబులోని కిందారడు, తల్లులు నివసించేటటువంటి బంగారు మేడలలోకి వెళ్ళి నేరాలు చెప్పడు. కోపమునొందడు, తాపమొందడు, ఆఖరికి కోపం పొందడు, కంటకింపడు, ఏమీ పళ్ళు పటపటా కొరకడు, బాధపడ్డు, ఏమీ ఏడవడు, హాయిగా నవ్వుతూ పరమ సంతోషంగా ఎప్పుడూ ఎలాగా ఉంటాడో అలా హాయిగా భగవన్నామ సంకీర్తనం చేసుకుంటూ కూర్చుని ఉంటాడు. ఏమిట్రా ఈ పిల్లాడు, ఎంత చేసినా ఎంత చంపేద్దామన్నా చచ్చిపోవట్లేదేమిటి? ఇప్పుడు ఏడుస్తున్నవాడు ఎవరంటే హిరణ్యకశిపుడు. అది విచిత్రం. ఆయన ఏడుస్తున్నాడు. చచ్చిపోకూడదని వరాలు కోరుకున్నవాడు తండ్రి, చచ్చిపోకుండా ఉండిపోతున్నవాడు కొడుకు. అన్ని వరాలు కోరుకున్నవాడు చచ్చిపోవడానికి వంట చేసుకుంటున్నాడు. అసలు ఏ వరాలు కోరుకోని వాడు పరమభక్తితో చిరంజీవిగా మిగిలిపోతున్నాడు. యుగాలు మారిపోయినా సూర్యకళా మందిరంలో చెప్పుకోవలసిందే, అంత భాగవతోత్తముడుగా.